చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 20 అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు చదువుకొని ధ్యానించుకుందాం. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉండును. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగూ చెప్పవలెను, ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములను జంకనీయకుడి, భయపడకుడి, వణుకకుడి, వారి ముఖము చూసి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవా. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటలు మనకిడ కనబడతా ఉన్నాయి. కాబట్టి ఈ చదవబడిన వాక్యము దీంట్లో నుంచి మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల ఎంత కృప కలిగి ఉన్నాడు, ఎంత బాధ్యత కలిగి భారం కలిగి ఉన్నాడు, తన ప్రజలను ఎంత ప్రేమిస్తున్నాడో మనకి 4 వచనాలు చదివితే మనకు అర్థమవుతూ ఉంది. మరి నీవు యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు, మరి ఆయన కూడా నిన్ను అంత ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను అంటే ఎంత ప్రేమించాడంటే తన ప్రాణం పెట్టంతగా ప్రేమించాడు. అది ప్రేమ, గుర్తుంచుకోండి. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచించి ఈ లేఖనం కొన్ని మనం నేర్చుకుందాం. ఏం చెప్తున్నాడంటే, నీవు యుద్ధానికి పోయినప్పుడు వారి గుర్రాలను రథాలను చూసి నీకంటే విస్తారమైన సైన్యం చూసి భయపడవద్దు అంటున్నాడు మొట్టమొదటిది. రెండోది ఏం చెప్తున్నాడంటే, రెండోది మాట్లాడుతున్నాడు, నీ దేవుడని యెహోవా నీకు తోడై యుండును అని వాగ్దానం చేస్తున్నాడు. రెండోది ఏమంటున్నాడు? నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉండును అని చెప్తున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడంటే, ఇశ్రాయేలారా వినుడి అని చెప్తున్నాడు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనకు పరిశుద్ధమైన గ్రంథము ఈ 66 పుస్తకాలు మనకు ఏ రీతిగా వ్రాయబడి అంటే రెండే మాటలు గుర్తుంచుకోండి. బైబిల్ అంతటిలో నీవు నేను చేయవలసి రెండే. మొట్టమొదటిది ఆయన మాట శ్రద్ధగా వినడం నేర్చుకోవాలి. రెండోది ఆయన ఆజ్ఞలు ఖచ్చితంగా పాటించడం నేర్చుకోవాలి. ఇవి రెండు నీవు చేసినట్టుంటే నువ్వు అద్భుతంగా దీవించబడతావు. ఇశ్రాయేలు అన్నాడు, మీరు నా మాట శ్రద్ధగా వింటే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నేను హెచ్చిస్తానని వాగ్దానం చేశాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. నీవు ఎప్పుడైతే దేవుని మాట వింటావో శ్రద్ధగా, నీవు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటావు. యుద్ధములో నీకు విజయం దొరుకుతుంది, నీకు ఓటమి ఉండదు. ఎందుకో తెలుసా? దేవుడు నీతో ఉన్నాడు, నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నీ మీద ఎవడు కూడా విజయం పొందుకోలేడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచించేయి. రెండోది, మూడోది మాట్లాడుతున్నాడు ఏంటంటే, మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. అంటే మీ శత్రువులతో యుద్ధం చేయటానికి సమీపిస్తున్నారు. వారి గుర్రాలను రథాలను చూసి, మీకంటే విస్తారమైన జనం చూసి మీరు సమీపిస్తున్నారు. కాబట్టి మీ హృదయములో జంకనీయకుడి. మొదటిది చెప్తున్నాడు, మీ హృదయములో జంకనీయకుడి. రెండోది భయపడకుడి. మూడోది వణుకకుడి. నాలుగోది వారి ముఖము చూసి బెదరకుడి. ఎంత గొప్ప దేవుడో చూడు. నాలుగు విషయాలు వారిని ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీతో వస్తున్నాడు కాబట్టి. అక్కడ పరిస్థితులు నీ దగ్గరికి ఇలాంటి పరిస్థితి రాకముందుకే దేవుడు తెలుసు. కాబట్టి నాలుగు విషయాలు దేవునితో మాట్లాడుతున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. తర్వాత ఐదోది మాట్లాడుతున్నాడు చూడండి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడని యెహోవా అని మోషే చెప్తున్నాడు. మీ శత్రువులతో యుద్ధం చేసేది ఎవరనుకున్నావు? మీ దేవుడైన యెహోవా. యేసు అనగా రక్షకుడు, నిన్ను రక్షించే దేవుడు. నిన్ను రక్షించడానికి లోకానికి వచ్చాడు. మన పాపాలు క్షమించడానికి లోకానికి వచ్చాడు. మనలో ఉన్న సమస్యలు, బాధలు, కష్టాలు తీసివేయడానికి వచ్చాడు. మరి ఈ వాక్యం విన్న తర్వాత అయినా నీ హృదయములు జంకనీయకుండా, భయపడకుండా, వణకకుండా, బెదరకుండా ఉంటావా? ఉంటే దేవుడు నీతోనే ఉన్నాడు. ఆయన వైపు చూడు, వీటి వైపు చూడకు. నిరీక్షణ కలిగి ఉండు, విశ్వాసం కలిగి ఉండు, నమ్మకం కలిగి ఉండు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. దేవుడిచ్చిన వాగ్దానము నీవు నీ కుటుంబం పొందుకుంటారు. నీవు ఆశీర్వించబడతావు, నీ కుటుంబం ఆశీర్వించబడుతుంది. ఇది దేవుని మాట. నమ్ము, నమ్మి విశ్వసించు, అద్భుతాన్ని చూడగలుగుతావు. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. మీరు వాగ్దానం చేశారు ప్రభువా, నీకు వందనాలు. మీరు యుద్ధానికి వెళ్తున్నప్పుడు వారి రథాలు చూడకూడదు, గుర్రాలు చూడకూడదు, వారి సైన్యం చూసి మీరు భయపడకూడదు. నేను మీతో ఉన్నాను అని సెలవిచ్చావు.
మీరు యుద్ధానికి సమీపిస్తున్నప్పుడు మీ హృదయములలో జంకనీయకుడి, భయపడకుడి, బెదరకుడి అని సెలవిచ్చావు తండ్రి. వణుకకుడని సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. ఇన్ని వాగ్దానాలు మాకు ఇచ్చావు అయ్యా. మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ఈ మాటలు మమ్మల్ని మీరు ఆదరించినందుకు వందనాలు. మాతో మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని రక్షించడానికి వచ్చిన దేవా నీకు స్తోత్రాలు. అద్భుతాలు చేసే దేవుడవు అయ్యా మీకు స్తోత్రాలు. మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. విన్న మాటలు మా అందరి హృదయంలో మీరు ఫలింపచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు. వినబోతున్న వారి జీవితంలో కూడా మీరు ఫలింపచేయమని అడుగుచున్నాం. అనేకమైన సంఘాలలో ఉజ్జీవము రగులునుగాక అని అడుగుచున్నాం. ఆత్మలు రక్షించబడునుగాక, కుటుంబాలు దీవించబడునుగాక, సేవకులు దీవించబడునుగాక, వారి కుటుంబాలు దీవించబడునుగాక, నేను నమ్మిన బిడ్డలందరూ దీవించబడునుగాక. ఏ వ్యాధులతోనూ పేదరికంతో ఉన్నారో వారిని ప్రభా స్వస్థపరచండి, వారిని మీరు ఆశీర్వదించండి, విస్తరింప చేయమని అడుగుతున్నాం. మా బంధువులను, స్నేహితులను అయ్యా, ఇరుగువారిని పొరుగువారిని జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి, వారిని ఆశీర్వదించండి, స్వస్థపరచుమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. మా ప్రార్థన మీరు విన్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.